కులాలకు మతాలకు అతీతంగా ఉండే ప్రాంతం peddapalli అని ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు అన్నారు. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు కలిసిమెలిసి సోదర భావంతో ఉంటారని ఆయన తెలిపారు. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం పక్కన నూతనంగా నిర్మించిన ఫిర్దౌస్ మస్జిద్ షాపింగ్ కాంప్లెక్స్ ను ఆదివారం ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మాట్లాడుతూ కులాలకు మతాలకు అతీతంగా ఉండే ప్రాంతం పెద్దపల్లి అని అన్నారు. పెద్దపల్లిలో సుమారు 15,000 మంది ముస్లిం జనాభా ఉన్నప్పటికీ ఎలాంటి చిన్న గొడవలు జరగవని, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కలిసిమెలిసి సోదర భావంతో ఉంటారని అన్నారు. పెద్దపల్లిలో పేద మైనారిటీ కుటుంబాలు ఉన్నాయని, వారందరికీ ఇందిరమ్మ ఇండ్లు, ఇంటి స్థలాలు ఇప్పిస్తానని తెలిపారు. అలాగే ఉర్దూ మీడియం డిగ్రీ కళాశాల ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. కబ్రస్థాన్ కోసం 2 ఎకరాల స్థలం ఇవ్వడం జరిగిందని, షాదీఖానా కోసం ప్రయత్నం చేస్తానని అన్నారు.
మనం ఒక కార్యక్రమం చేయాలంటే దానికి ఎంతో పట్టుదల ఉండాలి. కానీ ఇవాళ ఇంత మంచి మసీదుని నిర్మాణం చేసి, మరి ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈ ప్రాంతం అంతా కూడా 100% అభివృద్ధి చెందుతుంది. కాబట్టి పక్కనే కలెక్టర్ ఆఫీస్ ఉంది. కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుండి కూడా చాలా మంది ముస్లిం మైనార్టీ సోదరులు అలా పనిచేసేటువంటి చాలా మంది ఉద్యోగస్తున్నారు. మరి వాళ్ళకు కూడా ఏంటంటే మధ్యాహ్నం లంచ్ టైంలో ఒక 10 నిమిషాలు వచ్చి ఇక్కడ నమాజ్ చేసుకొని పోయేటువంటి అవకాశం కూడా మీరు కల్పించడం జరిగింది. నిజంగా కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే కులాలకు మతాలకు అతీతంగా అందరు కలిసి ఉండే ప్రాంతం ఏంటంటే అది పెద్దపల్లి జిల్లా కేంద్రం. ఒక 15,000 పాపులేషన్ ఉంటుంది ముస్లిం పాపులేషన్ పెద్దపల్లి. ఏ రోజన్నా ఎప్పుడన్నా ఎన్నడన్నా ఎక్కడన్నా చిన్న డిస్టర్బెన్స్ అయితే జరిగినట్టు నాకు తెలియదు. అంటే ఇంత సోదర భావంతో మనం ఇక్కడ ఉంటా ఉంటాం. ఏ రోజు కూడా ఎలాంటిది లేదు. నాకు తెలిసి పెద్దపల్లిలో ఉన్నంత అసలు అంతటి ఉంటారు కావచ్చు, నేను చూడలేదు. సుల్తానాబాద్ కంపేర్ చేసుకున్న పెద్దపల్లిలో బాగా పేద మైనారిటీ కుటుంబాలు ఉన్నారు. చాలా కొంతమందికి అయితే ఇల్లు కూడా లేవు పాపం. వాటి కిరాయి ఇళ్ళ చిన్న చిన్న పని చేసుకొని కష్టపడి బతికేటోళ్ళు ఉంటారు. ముస్లిం సార్లు ఎట్లుంటారంటే జనరల్గా ఇంట్లో మొగోళ్ళు పని చేస్తే మహిళలు ఇంట్లోనే ఉంటారు, బయటికి వెళ్ళరు, అంటే ఎక్కువ ఇళ్ళ. కాబట్టి రాబోయే రోజుల్లో నేను మా జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. దురదృష్టం ఏంటంటే ఎక్కడ ల్యాండ్ దొరకలేదు, కొంచెం దూరమైనా ఒక దగ్గరైనా కాకుండా ఏడ వీలైతే ఆడ మీ అందరి సమక్షంలో సాధ్యమైనంత వరకు ఏడ కొంచెం ల్యాండ్ దొరికినా ఆడో 10 ఇళ్ళు, ఆడో 20 ఇళ్ళు, ఆడో 5 ఇళ్ళు అసలే జాగ్రత్తలు గీడ అనుకుంటా నేనైతే ఇప్పిద్దామని అనుకుంటాను. దానికి మీరు కూడా ప్రయత్నం చేయాలి. కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి సార్. ఇవన్నీ ఎన్నో కాదు దొరకబడతాం, ఏదో చేస్తాం, తిప్పబడతాం, ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తర్వాత మైనార్టీ కుటుంబాలకు సంబంధించి కూడా ఏదైతే మీరు ఉర్దూ మీడియం డిగ్రీ కళాశాల కావాలని చెప్పి మొదటి నుండి కూడా అడుగుతా ఉన్నారు, దాన్ని కూడా ముఖ్యమంత్రి గారికి ఇప్పటికే నేను లేఖ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా మన మంత్రి గారు వచ్చారు. నేను మళ్ళీ మంత్రి గారు కూడా మొన్న కలిసినప్పుడు చెప్పిన, నువ్వు ఇట్లా వచ్చాక ఊడు కాదు, నేను ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఇప్పటికే చెప్పిన, మళ్ళీ మన ఇద్దరం కలిసి సీఎం దగ్గర పోదామని చెప్పిన, ఎట్లనే చేసి అది కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం.
ఈ కార్యక్రమంలో జిల్లా మైనారిటీ సంక్షేమ అధికారి జె రంగారెడ్డి, ఎన్జిటిఓ అధ్యక్షులు Bonkuri Shankar, chamber of commerce అధ్యక్షులు కమల్ కిషోర్ శారడా, సెక్రటరీ సయ్యద్ హబీబుల్లా మస్రత్, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ ఈర్ల స్వరూప, మాజీ జెడ్పీటీసీలు రామ్మూర్తి, సారయ్యగౌడ్, సిపిఐ జిల్లా అధ్యక్షులు తాండ్ర సదానందం, బొంకూరి సురేందర్, దశరథం, దిలీప్, బాలకిషన్ జకోటియా, రామ్ కిషన్, వెంకటేశ్వర్లు, జగన్, మంతిని నర్సింగ్, శరత్, దత్తాగౌడ్, నారాయణ, శ్రీనివాస్, రవీందర్, రవీందర్ రెడ్డి, హది మతిన్, హాది మతినోద్దీన్, ఖలీం, ఆరిఫుద్దీన్, జమీర్, వాజిద్, రఫీక్, ఖాలీక్, తబ్రీజ్ ఖాన్, రౌఫ్, రహీం, అబ్దుల్ అజీజ్, హాజీ, ఖలీల్ అహ్మద్, యూసుఫ్ బేగ్, ఖాజా ముజైఫ్ తదితరులు.